Welcome to PVR news. Macherla పట్టణంలోని జిల్లా పరిషత్ బాలిక ఉన్నత పాఠశాలలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ కమిషనర్ వేణుబాబు పాల్గొని మాట్లాడారు. పరిసరాల పరిశుభ్రత పట్ల ప్రతి విద్యార్థి అవగాహన కలిగి ఉండాలని, అప్పుడే ఆరోగ్యవంతమైన సమాజం ఏర్పడుతుందని ఆయన పేర్కొన్నారు. స్వర్ణాంధ్ర లక్ష్య సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులు కావాలని పిలుపునిచ్చారు. పాఠశాల పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవటంతో పాటు ప్లాస్టిక్ రహిత సమాజం కోసం కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు, పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
చూపించింది, ఆమె మంచి చేసింది. తర్వాత యూజ్ మీ don't pollute. మనం బజారం వెళ్తాం, ఏదో మాట్లాడుకుంటాం, ఒక కురుకురే ప్యాకెట్ కొనుక్కుంటాం, ఇద్దరం మాట్లాడుకుంటా తింటా వెళ్తాం. ఆ కురుకురే అయిపోద్ది. అయిపోయిన తర్వాత ఏం చేస్తాం? ఇసి రోడ్డు మీద పడేస్తాం. అది కింద పడేసి మనం వెళ్ళిపోతాం. మనకు కనపడదు అది, మన వెనక మనకు వచ్చిన వాళ్ళకి కనపడింది కురుకురే ప్యాకెట్ కింద పడింది అని, ఖాళీ ప్యాకెట్. అట్లా మీరందరూ 100 మంది వెళ్ళారు, 100 కురుకురే ప్యాకెట్లు కొనుక్కున్నారనుకో, రోడ్డు అంతా ఏమవుద్ది? ప్లాస్టిక్ మయమైంది. అందుకని మీరు వాడేసిన ప్లాస్టిక్ వస్తువుల్ని డస్ట్బిన్లో వేయాలి. ఏదైనా పనికిరాని వస్తువుని మీకు దగ్గరలో అందుబాటులో ఉన్న డస్ట్బిన్స్లోనే వేయాలి అనేది ఒక కాన్సెప్ట్, సెంటర్లో ఉన్న కాన్సెప్ట్ అది. అవునా? ఇంకొక విషయం చెప్తాను. నేను 2020 నైట్ అక్కడ మేతలు చేసుకొని మళ్ళీ వాళ్ళ వ్యవసాయ పనులు చేసుకునే విధంగా ఒక ఆలోచన చేసి దాన్ని ఆచరణాత్మకంగా సుమారుగా 10 ఎకరాల్లో గొర్రెల హాస్టల్ ఆయన మన కోసం అంత త్యాగం చేసి పేపర్ బ్యాగ్స్ వాడండి, లేదనుకుంటే తగరం సంచి, లేదనుకుంటే ఈ నారతో చేసిన జూట్ బ్యాగ్స్ని వాడు మనం పొద్దున్నే మీ అమ్మ మీ నాన్నగారు పోయి ఓ పాల ప్యాకెట్ తీసుకురమ్మా అంటారు. డబ్బులు అయితే తీసుకుంటారు, కవర్ తీసుకోరుగా, ఎందుకంటే కవర్ వాడు ఇస్తాడు ఫ్రీగా. దాన్ని ఏం చేస్తాం? పాల ప్యాకెట్ తీసి మేము ఏం చేసింది, అట్లా చించేసి డస్ట్బిన్లో పడేస్తాం. అయిపోయింది కదా. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటారు దాన్ని. ఒకసారి మనం వాడేది, రెండోసారి వాడటానికి పనికిరాదు. అదే జూట్ బ్యాగ్ తీసుకున్నారనుకోండి, ఒక 5 రూపాయలు పెట్టి జూట్ బ్యాగ్ కొనుక్కున్నారనుకోండి, ఆ సంవత్సరం పాటు మీరు ఆ బ్యాగ్ తీసుకొని ఆ పాల ప్యాకెట్ తీసుకొచ్చుకోవచ్చు. అంటే ఎన్ని కవర్లు మీరు సేవ్ చేసినట్టు సంవత్సరం పాటు అంటే ఒక పాల ప్యాకెట్లకే 365 కవర్లు మీరు సేవ్ చేసినట్టు. అవునా కాదా?
అవునా? అది అందుకని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని వినియోగించుకోవద్దని మీ తరం నుంచే మీ మనసులో పడిపోవాలి. మనం బజార్కి వెళ్ళినప్పుడు సంచి తీసుకెళ్ళాలి, జూట్ బ్యాగ్ తీసుకెళ్ళాలి, లేదు చికెన్ షాప్కి వెళ్ళినప్పుడు బాక్స్ తీసుకెళ్ళాలి. ఇప్పుడు మీరు చికెన్ షాప్కో మీ అన్నయ్యో లేకపోతే మీ నాన్నో ఎవరో మీరు చికెన్ షాప్కి వెళ్తారు. వెళ్ళంగానే ఏం చేస్తాడు, టకటక్ కొట్టేస్తాడు, ఒక కవర్లో పెడతాడు. ఆ కవర్ తయారు చేసే దగ్గర ఎట్లా ఉంటుందో తెలుసా? కాళ్ళతో తొక్కుతారు, కాళ్ళతో తొక్కుతారు. అది కడగడు కదా, కడుగుతాడు. ఆ కవరు నీట్గా ప్యాక్ చేసి ప్రెస్ చేసి అప్పుడే ఇస్త్రీ చేసిన బట్టలాగా వస్తుంది మనకి, ఓ శుభ్రంగా ఉండదు అనుకుంటాం. కానీ దానిలో ఉన్న మలినాలు, సూక్ష్మజీవులు చాలా ఉంటాయి. అవన్నీ మనకి కనపడవు. కనపడితే మీరు ఎటు వాడరు. కనపడవు, కట్టి కనపడని ఉంటాయి. కాబట్టి మనం అందరం అవన్నీ మానుకొని బాక్సులు టిఫిన్లు తీసుకుని వెళ్తే నామోషం లేదు, పెట్టుకుంటారు. బాక్సులో చికెన్ మటన్ తెచ్చుకుంటారు. ఇంటికి వచ్చిన దాకా చికెన్ వాడేసుకుంటారు, బాక్స్ కడిగేసుకుంటే మళ్ళీ ఫ్రెష్గా వాడుకోవచ్చు, రీసైక్లింగ్. అవునా? ఆ విధంగా మనం ఈ జూట్ బ్యాగ్స్ని, రీసైక్లింగ్ బ్యాగ్స్ని వాడుకోవాలని చెప్పేసి అదొక కాన్సెప్ట్తో.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.